మోసకారి, నారదుడు, మేధావి వీళ్ళల్లో ఒక ఆయన రావు, ఒక ఆయన అపర చాణక్యుడు, ఒకరేమో మేధావి. ఇప్పుడు ఎందుకంటే మేధావి గురించే మనం ఎక్కువగా మాట్లాడాలి. ఈ మోసకారి చేతిలో పడకుండా అపర చాణక్యుడు తప్పించాడు మోసపోకుండా. ఇది నిజమే కదా అనేది నా అంశం. ఇంకా ముఖ్యంగా మనం ఈ మేధావి గురించి మాట్లాడుకుంటే మనకు క్రిమినల్స్ ఏ విధంగా ఉంటారు అనేది నాకు గుర్తొచ్చింది కాబట్టి మీకు అందులో ఉన్న లోటుపాట్ల గురించి విశ్లేషించాలని వీడియో చేయడం జరుగుతుంది. ఏదైతే మీరు ముందుకెళ్ళాలని మీ యొక్క బ్రతకడానికి కావలసినటువంటి డబ్బులను జాగ్రత్తగా సంపాదించుకొని సర్వేలు కావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దీంట్లో మహా మేధావి అయినటువంటి వ్యక్తి నాకు సందేశం పంపినటువంటి ఏంటంటే, నేను చాలా పలానా దానికి ఎన్జిఓగా పనిచేస్తున్నా అని చెప్పి పెట్టడం జరిగింది. దాంట్లో ఉన్న లోటుపాట్ల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. దాన్ని సరిదిద్దుకొని మళ్ళీ ఆయన పెట్టాడు. అయితే ఇలాంటిది మా క్రిమినల్లో ఒక వ్యక్తి 99,50,000 రూపాయలు నాకు బాకీ అని చెప్పి వేయడం జరిగింది. దానికి ఎంఓఈ ఉంది. ఎంఓఈ కాపీని ఇవ్వకుండా 75 లక్షలకి ఎంఓఈ ఉంటే మమ్మల్ని బ్లఫ్ చేసి 99,500కు కేసు ఫైల్ చేయించాడు. యాక్చువల్ ఆధారాలన్నీ చూస్తే ఒక ఇన్వెస్టరు అన్ని లక్షలు ఖర్చు, అన్ని లక్షలు పెట్టుబడి పెడతారంటే నమ్మడానికి నమ్మశక్యం కాదు, కానీ నమ్మాలి తప్పదు. అయితే దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి చెప్పుకుంటే ఈ యొక్క మేధావి గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ మేధావి ప్రతిదీ లాభం లేనిది ఏ పని చేయకూడదు అనేది ఆయన అంశం. ఆ మేధావి గురించి మనం చెడుగా చెప్పం, కానీ మనకు జరిగిన సంఘటనల గురించి చెప్తాం. మేధావి అనే వాళ్ళు ఎప్పుడు కూడా ముందు నిష్ఠూరపడ్డా పర్వాలేదు, కానీ తర్వాత నిష్ఠూరపడద్దు మణికడ అనేటువంటి అంశం మేధావి దృష్టిలో ఉంది. ఇక మోసకారికి 10 రూపాయలు దొరికినా మోసం చేయాలని ఉంటుంది. నారద మహర్షులు అటు కాపాడుతాడా అటు చేస్తాడా ఎవరికి అర్థం కానటువంటి విషయం. ఇక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, అది చేయండి, ఇది చేయండి, ఆ విషయాలన్నీ నాకు చెప్పండి, మీరందరూ అయిపోయిన తర్వాత మేము లాస్ట్లో ఉండి మేము కూడా లబ్ధి పొందుదామనే ఆలోచన ఆయనది. ఇక మనం ముఖ్యంగా క్రిమినల్స్ ఎలా ఉంటారంటే మోసకారి గురించి మనం చెప్పాలి, కానీ ఈ మోసకారి అప్రస్తుతం కాబట్టి మోసకారి సంబంధించిన ఇంకొక మోసకారి గురించి మనం చెప్పాలి. ఆ మోసకారికి A+Bగా మనం భావిస్తున్నాం కాబట్టి మనము పెద్దగా పట్టించుకోము. కానీ ఇక్కడ ఒక క్లయింట్ చేసినటువంటి మోసం 75 లక్షలకు ఎంఓయు ఉంటే 99,99,50,000 రూపాయలకు కేసు ఫైల్ చేయించాడు. అది నమ్మి చేసినప్పుడు ఇది చాలా మోసం కదా అనేది మనకు అర్థం కాదు. కాబట్టి మనము ఈ మేధావులు అనేటువంటి వాళ్ళను మోసకరా, మేధావా లేక నారదుడా అనేది మనం చెప్పలేం. కానీ మేధావులే అని మేము చెప్తాం. మేధావులు ఎందుకంటే పక్క మనిషిని ఈజీగా బోల్తా కొట్టేయాలంటే మేధావి అయి ఉండాలి, లేదా క్రిమినల్ మెంటాలిటీ అయి ఉండాలి. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం. అదేవిధంగా మనం ఇందాక మేధావి గురించి మాట్లాడుకుంటున్నాం. అది ఆ మేధావి చాలా విషయాల్లో క్లారిటీగా మాట్లాడతాడు. ఎందుకంటే క్లారిటీగా మాట్లాడడంలో ఈయన నిజాన్ని నిర్భయంగా చెప్తాడు కాబట్టి అట్సాప్. అదేవిధంగా ఈ నారద మహర్షి కూడా నిజాన్ని నిర్భయంగా చెప్తాడు, కానీ ఇక్కడ అక్కడ ఏదో చేస్తుంటాడు. ఇక మోసకారైనటువంటి వాడు అబద్ధం మాటలు, అక్రిడేషన్స్, అదేవిధంగా రకరకాలుగా చేస్తూ ఆయన ఆ విధంగా చేస్తుంటాడు. ఆయన పేరే రెడ్లో పెట్టాం రావు అని. ఇక్కడ అపర చాణక్యుడు, అదేవిధంగా అపర మేధావి, వీళ్ళ ముగ్గురు గురించి మనం విశ్లేషణ చేశాం. Thank you very much.